ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గంలోని ఆగిరిపల్లి మండలం చిన్న ఆగిరిపల్లిలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా పూల తోటలు సాగు చేస్తూ లాభాలు పొందుతున్న రైతు అంజియా గులాబీ తోటను శనివారం ఉదయం 10:30 సమయంలో పరిశీలించిన ఉపాధి హామీ అధికారులు. ఈ సందర్భంగా చిన్న ఆగిరిపల్లిలో ఎన్ఆర్జీఎస్ ద్వారా ఫ్లోరికల్చర్ పూల తోట పెంపకంతో అధిక లాభాలు పొందుతున్నట్లు additional programme officer G Meenakshi తెలిపారు. ఉపాధి హామీ పథకం ద్వారా మల్లి, మామిడి, నిమ్మ, జామ పశువుల మేతకు సాగు చేసుకునేందుకు ప్రభుత్వ సబ్సిడీ అందిస్తుందన్నారు. ఎకరానికి 1,00,000 రూపాయల నుండి 2 లక్షల రూపాయల వరకు ప్రభుత్వం అందిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ECMD Ghouse, TA Hussain, field assistant T Bujji, రైతులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు మీనాక్షి. నేను ఏలూరు జిల్లా ఆగిరిపల్లి మండలంలో ఉపాధి హామీ పథకంలో అడిషనల్ ప్రోగ్రామ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఇదేంటంటే ఈ గ్రామంలో ఇక్కడ మాదల అంజయ్య గారని చిన్నాగిరిపల్లి గ్రామంలో రైతు ఫ్లోరికల్చర్ విధాలో భాగంగా ఇక్కడ గులాబీ తోట వేసుకోవడం జరిగిందండి. ఈ గులాబీ తోటకి దీనివలన ఉపాధి హామీ పథకంలో దీనిలో ఫ్లోరికల్చర్లో భాగంగా వేయడం వలన వీళ్ళకి మేము ఒక ఎకరాకి 2 లక్షల రూపాయలు సంవత్సరాన్ని 2 సంవత్సరాలకి మెయింటెనెన్స్ ఇవ్వడం జరుగుతుందండి. అంటే మొక్క ఖరీదు ఇస్తాము, తర్వాత గుంటలు తీసుకున్నందుకు ఇస్తాము, మొక్కలు నాటుకోవడానికి ఇస్తాము, తర్వాత ప్రతి నెల కూడా మెయింటెనెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఇది నిర్వహణ ఖర్చుల నిమిత్తం ఇదంతా కలుపుకొని 2,12,000 రూపాయల వరకు రైతుకి రావడం జరుగుతుంది. దీంతో పాటుగా రైతు కూడా తన డైలీ విధానంలో వీళ్ళు కోతకు 5 నెలల తర్వాత నుంచి ఈ పువ్వులు కోతలు కోసుకొని దీని మీద కూడా ఆదాయం రావడం జరుగుతుంది. వీళ్ళకి రోజుకి 30 కేజీల పువ్వులు ఈ ఎకరం పొలంలో కోస్తున్నారండి. దీనివలన కేజీ 100 రూపాయల చొప్పున 30 కేజీలకి 3,000 రూపాయల ఆదాయం కూడా వీళ్ళకి రావడం జరుగుతుంది. కాబట్టి ఇంకా ఎక్కువ మంది రైతులు ముందుకొచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని మీకు కోరుచున్నామండి. అగ్రికల్చర్లో గులాబీ, మల్లె అవి కూడా ఇవ్వడం జరుగుతుందండి. అది కూడా అంతే 2 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇంకా ఆసక్తి ఉన్న రైతులు ఎక్కువ మంది ప్రభుత్వం ఇచ్చే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నానండి.